మనం ఈరోజు మాట్లాడుకుపోయే మూవీస్ చెప్తే మీరు ఫ్లాప్ అనాలా లేక డిజాస్టర్ అనాలా లేక కొత్త పదాలు ఏమైనా కనిపెట్టాలా అని మీరే మాకు చెప్పండి. లిటరల్లీ థియేటర్కి వెళ్ళిన వాళ్ళంతా చెండు బామ్ ఎందుకు తీసుకురాలేదురా అని తల బాదుకునేలా చేసిన సినిమాల గురించి ఈరోజు మన వీడియో. అయితే 1 సెకండ్, మీ దగ్గర నుంచి మేము రిక్వెస్ట్ చేసేది మాత్రం ఒక్క లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి. మీరు ఇస్తారు నాకు తెలుసు, I know. ఇప్పుడు వ్యూయర్లు ఊపిరి పీల్చుకోండి అమ్మా. Here is our video on the movies that literally tortured the audience while watching in theatres. అదే మన చెండు బామ్ సినిమాలు Part 2 అనమాట. Our unanimously prioritized as number 1 in the list is Okka Magadu డిచ్చక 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 డిచ్చా, వన్ అండ్ ఓన్లీ. ఈ సినిమా ఒక చరిత్ర. ఆ చరిత్ర గురించి చెప్పాలంటే ఈ వీడియో చాలదండి, బట్ కుదిరినంతలో నేను చెప్పడానికి ట్రై చేస్తా. Every masterpiece has a cheap copy అన్నట్టు భారతీయుడు సినిమాని అయ్యప్ప స్వామి సాక్షిగా చెడగొట్టారు. అప్పటికే ఫుల్ ఫ్లాపుల్లో మునిగిపోయిన మన బాలయ్య గారిని ఇంకా లిటరల్లీ ట్రోల్స్కి గురి చేస్తూ ఆయన మీద జోకులు వేస్తూ ఇంటర్నెట్ పెద్దగా వాడని రోజుల్లో ఎస్ఎంఎస్ల ద్వారా బాలయ్య బాబు మీద జోకులు పంపించుకునే స్టేజ్కి దింపేసిన సినిమా ఇది. నందమూరి వీరాభిమాని నేను అని చెప్పుకునే వైవీఎస్ చౌదరి గారు ఈ మూవీకి డైరెక్టర్ అని అనౌన్స్ అయ్యాక స్కై is the limit అనే ఎక్స్పెక్టేషన్స్తో వచ్చారు జనాలు ఈ మూవీకి. ఇప్పుడు ఈ సినిమాలో అండి ఆడు ఈడు అని తేడా ఏం ఉండదు, అందరూ ఓవర్ యాక్షనే. ఇందులో స్టోరీ కన్నా భూమి దద్దరిల్లిపోయే సీన్స్ గురించే మనం మాట్లాడుకోబోతున్నాం. అసలు with all due respect director గారు మన బాలయ్యని మనిషి అనుకున్నారో లేదా నిజంగా దేవుడు, I mean 7 immortals ఒకరు అనుకున్నారో నాకైతే అర్థం కాలేదు. బాలయ్య కరెంటు వైరు ముట్టుకుంటే ఆయన పట్టుకునున్న మిగతా ఇద్దరు పోతారు, కానీ ఈయనకేం కాదు, because is Okka Magadu. అరే ఇది ఎంతలో ముదిరితంటే సినిమా ముందుకెళ్లే కొద్దీ 10th floor బిల్డింగ్లోనే 10th floor నుండి ఏదో 2 అడుగుల్లో జస్ట్ అలా జంప్ చేసి స్మూత్గా ల్యాండ్ అయిపోయి గ్రేస్తో వెళ్ళిపోతారు అనమాట. We have to appreciate that because is Okka Magadu. ఇందులో ఒక కత్తి ఉంటుందన్న, అయ్యప్ప స్వామి సాక్షిగా చెప్తున్నా, ఒకటి జస్ట్ ఇలా టచ్ చేస్తాడు, అది ఫింగర్ కట్ అయిపోద్ది. ఏదో చికెన్ షాప్ వాళ్ళకి ఇస్తే బాగా వర్కౌట్ అవుద్దన్న, ఇలా కట్ చేస్తే అలా స్మూత్గా పీస్ అయిపోతాయి, ఎందుకంటే అది ఒక్క మగాడి కత్తి. ఇంకా last climax, main highlight of the movie, కాదు కాదు కాదు, హైలైట్ ఆఫ్ the century. ప్లేన్లో విలన్స్ అందరినీ కూర్చోపెట్టి కొండ గుద్దించేస్తారు, అందరూ పోతారు, మనం ఒక్క మగాడు తప్ప, ఎందుకంటే is one and only. ఇందులో villain Andhra Pradesh CM, but is from Kerala Singamalai. Yes, big brain moment అంతే. ఇంకా లవ్ ట్రాక్, సారీ అదొక సెన్సోర్ అయ్యి థియేటర్స్లో రిలీజ్ అయిన కార్న్. ఎందుకంటే ఎక్కడైనా అబ్బాయి హ్యాండ్ అమ్మాయి పడకూడని ప్లేస్లో పడితే గొడవ అవుద్ది, కానీ ఇందులో ఏం టచ్ రా బాబు, హ్యాండ్లింగ్ అదిరిందంటది హీరోయిన్. ఇది ఒకటి చాలనుకుంటా లవ్ ట్రాక్ ఏ రేంజ్ బూతో చెప్పడానికి. ఇంకోటి, హీరోయిన్ స్కిప్పింగ్ చేస్తూ ఉంటుంది, మన బాలయ్య బాబు వస్తారు అంతే. ఇంకా స్కిప్పింగ్ చేస్తున్న హీరోయిన్ బాబు మీదకి దూకి ఎక్కి కూర్చొని ఒప్పేసుకో ఇంకొప్పేసుకో లేకపోతే బట్టలు ఇప్పేస్తా అంటది. ఇంకా మన హీరో చెలరేగిపోయి కిర్ర కిసుకులోని పర్రి అంటారు అనమాట. అంతే, నా నోట్లో మాటలు లేవు, మాటలు రావట్లేదు అంతే ఆ సీన్లకి.
ఇందులో కామెడీ ఏంటంటే విలన్ కూతురైన అనుష్క హీరో వాళ్ళ నాన్నతో గొడవ పడుతున్నాడని తెలిసినా వాళ్ళ నాన్నకు సపోర్ట్ చేయదు, హీరోని మోహిస్తుంది. ఎస్, మీరు వినది కరెక్టే, అదే చేస్తుంది. ఇంకా ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ అయితే ప్రీ ఇండిపెండెన్స్ ఎరా చైనాలో ట్రైన్ అయిన బాలయ్య. చెప్పా కదండి ఈ వీడియో చాలదు ఈ మూవీ గురించి చెప్పడం, కానీ ఇంకా లాస్ట్గా ఒక్కటి చెప్తా. ఒక సీన్ ఉంటుంది భయ్యా, అక్కడ పని మనిషి నిమ్మకాయలు 100కే మాత్రం అంటది. 100కి ఏ మాత్రం అనేదానికి వందే మాత్రం అని మన సిమ్రాన్ బామ్మ, అదే ఆవిడ ఫోటో వేస్తారు మన ఎడిటర్ చూడండి. ఎస్, ఈవిడే సిమ్రాన్. ఈవిడ రియాక్షన్ అంటూ చంద్రముఖి ఆవించిన జ్యోతిగా కూడా అలా చేయదనమాట. ఈ సినిమాతో పాపం బాలయ్య గారికి వచ్చిన బ్యాడ్ నేమ్కి వైవిఎస్ చౌదరి గారి మీద కోర్టులో కేసు కూడా వేశారు, నేను వద్దు అన్నా బలవంతంగా నా చేత ఈ మూవీ చేయించారు అని. ఒక మాట మటుకు నిజమండి, మన బాలయ్యబాబు బంగారం. ఎంత కమిటెడ్ అంటే story script direction once lock అయిపోయాక డైరెక్టర్ ఏది చెప్తే ఏదని కళ్ళు మూసుకొని చేస్తారు. కానీ అలా చేయడం వల్ల ఇలాంటి ఘోరమైన దెబ్బలు పడ్డాయి ఆయనకి. ఫ్యాన్ అనే పేరుతో బాలయ్యబాబు పరువు తీశారు వైవిఎస్ చౌదరి గారు. ఇది నిజం, ఇది నిజంగా నందమూరి అభిమానులకు ఒక పీడకలే. Number 2, world famous lover. ప్రేమంటే త్యాగం, ప్రేమంటే అర్థం చేసుకోవడం. ఇది ఒక మంచి పాయింట్లా అనిపించిన ఈ సినిమా చూడండి, we did a big mistake రా అని ఫీల్ అవుతారు. అన్నా మీ బాధ నాకు అర్థం కాదు, అర్జున్ రెడ్డి హిట్ అయింది ఓకే, ఇంకెన్నాలన్నా అదే యాటిట్యూడ్ పెట్టి అంత మంచి క్యాలిబర్ ఉన్న విజయ్ని క్రింజ్ రేంజ్లో చూపిస్తారు. వస్తాడు, గొడవ పడతాడు, ఎవరే అంటాడు, రోడ్డు మీద ఓసాహో ఓసా అని మన మొదలు బ్రహ్మానందం గారి రేంజ్లో పరిగెడతాడు, రిపీట్. మళ్ళీ వస్తాడు, గొడవ పడతాడు, ఎవరే అంటాడు, రోడ్డు మీద ఓసాహో ఓసా అని మన మొదలు బ్రహ్మానందం గారి రేంజ్లో పరిగెడతాడు, రిపీట్. ఏమైనా అంటే I didn't just లక్ష్యామనే ఏడుస్తాడు. మూవీలో ఏదైనా బాగుంది అంటే అది ఆ సీను అండ్ సువర్ణ లవ్ స్టోరీయే. అదే హోల్ మూవీగా తీసుంటే బాగుండు అనిపించింది నాకైతే. ఇందులో ఏ రేంజ్ ఘోరాలు ఉంటాయంటే హీరో కోపంలో కారు వేసుకుని హీరోయిన్ కోసం వెళ్తాడు, దారిలో వేరే వాడి కారుని గుద్దుతాడు. ఓకే, మరి ఆడి కారుకి బొక్క పెడితే వాడు అడగడం తప్పా సార్ చెప్పండి? అడిగితే నేను చిరాకులో ఉన్నా ఇరిటేట్ చేయకంట. ఒరే నువ్వు వెళ్ళాడు గుద్దావు, ఆడు అడిగాడు. Freedom of speech and expression లేదా సార్ మన కంట్రీలో చెప్పండి? అడిగినందుకని కుక్కను కొట్టినట్టు కొట్టి పంపించేస్తాడు మన హీరో. ఆడి ఖాళీ నలుగురు తెస్తాడు మన హీరోని కొట్టడానికి. మళ్ళీ మన బాబు వెళ్ళి ఆడి చంపేస్తాడు, అంతే, దీనికే చంపేస్తాడు. ఒరే నీకేమైనా మెంటలా, నువ్వు వెళ్ళాను గుద్దావు, ఆడు అడిగాడు, నువ్వు కొట్టావు, ఆడు కొట్టడానికి వస్తే చంపి పారడం ఏంట్రా అయ్యా. ఇదే తోపంటే దీనికన్నా బ్లాస్ట్ ఏంటంటే మన బాబు ఒక రైటర్, బుక్ కోసం లవ్ స్టోరీ రాస్తూ ఉంటాడు. అలా ఒక స్టోరీ ప్యారిస్లో అవుతుంది. అందులో హీరోయిన్తో గోలమింగి ఆ కాదు ఇప్పుడు మనం నైట్ రైడ్కి బైక్ మీద పోవాలి అని గొల్ల ఆపుకోలేక పట్టుకెళ్ళి యాక్సిడెంట్ చేసి కళ్ళు పోగొడతాడు హీరోయిన్వి. వన్ ఫైన్ డే హీరోయిన్ కళ్ళు వస్తాయి. వచ్చాక తను ఒకరోజు బయట ఉంటే మన త్యాగరాజైన హీరో పాపం బ్లైండ్ అతనిలో రోడ్డు మీద తిరుగుతూ ఉంటాడు. అప్పుడు మనకు అర్థమవుద్ది బాబు తన కళ్ళు హీరోయిన్కి త్యాగం చేశాడు అని. వాడని ఎమోషనల్ సీక్వెన్స్ సార్, గుండె పగిలిపోయే సెంటిమెంట్ అంతే. ఒరే నీ దొరదేంట్రా నాకు అర్థం కాదు, నువ్వే పట్టుకెళ్తావు, పడేసి కళ్ళు పోయేలా చేస్తావు, మళ్ళీ గ్రేడ్ త్యాగేలా కళ్ళేస్తావు. ఇదంతా ఒక ఎత్తు అయితే ఇది చూసంట హీరో ఫ్రెండ్ వచ్చి ఏం రాసావురా బుక్, నా వైఫ్ ఇప్పుడే చదివింది and she couldn't control her tears అంట.
ఇది ఒక్కటి కరెక్ట్గా చెప్పాడు, ఎందుకంటే అప్పటికే థియేటర్లో జనాల ఫీలింగ్ కూడా అదే. ఇది చదివి జనాలు హైయెస్ట్ సెల్లింగ్ బుకింగ్ చేస్తారంట, that a book with no ending. వినేవాడు పప్పు అయితే ఇలానే వదులుతారు మన మీదకి సినిమాలు తీసి గుణపాలు. మూవీ ప్రమోషన్స్లో కూడా టీమ్ కానీ విజయ్ కానీ ఇంట్రెస్టెడ్గా కాన్ఫిడెంట్గా ఉండరు. అండ్ విజయ్ అయితే ఇంటర్వ్యూస్లో మూవీ గురించి తప్ప అన్నీ చెప్తాడు అంతే. He already knew this is a jackpot to us అని. నెంబర్ 3 షాడో. ఈయన మూవీ లేకుండా లిస్టుకి అందం ఎలా వస్తుంది చెప్పండి? ఆ సినిమాలకు కానీ ఆ సీక్వెన్స్లకు కానీ ఆ టేకింగ్ కానీ మనం ఇచ్చే వాల్యూ ఎంత అండి? ఈ మూవీ అనౌన్స్ అయినప్పుడు I had a feeling like మెహరన్నతో ఎందుకు వెంకటేష్ గారు టీమప్ అవుతున్నారు అని. But first look, teaser, trailer వచ్చాక నాకైతే హోప్స్ వచ్చాయి. ఆ టీజర్ కానీ, బీజిఎం కానీ, లావిష్ సెట్స్ కానీ, ఫైట్స్ కానీ, టేకింగ్ కానీ, అంటే ట్రైలర్లో సినిమా మీద గట్టి హైప్ని క్రియేట్ చేసే. లేదు ఈసారి గట్టిగానే ఏదో ప్లాన్ చేసాడు మెహరన్న అనుకున్నా. బట్ మూవీ చూశాక నరసింహ సినిమాలో రజనీని చూసి అబ్బా అంటాడు కదా, అబ్బే ఈయనకి ఇంకా వయసు అవ్వలే అని, సేమ్ అదే రేంజ్లో అబ్బే మన మెహరన్న ఇంకా మారలే అనుకున్నాం. బ్యాడ్ మార్కెటింగ్ ఈ మూవీ ఇంకో బెస్ట్ ఎగ్జాంపుల్. ఒక డాన్ మాఫియాని రూల్ చేసి ఒక యాక్షన్ థ్రిల్లర్ అని అనౌన్స్ చేసి తీరా మూవీ చూశాక రొట్ట రివెంజ్ స్టోరీని ప్రజెంట్ చేశారు. జనాల ఓపికని పరీక్షించడమే మెయిన్ మోటోగా పెట్టుకొని మూవీ స్టార్టింగ్ నుండి ఒకటే మ్యూజిక్ రివెంజ్ అని ఇరిటేషన్ తెప్పిస్తారనమాట. ఇంకా కామెడీ సీన్స్ వదులుతారు భయ్యా మన మీదకే, మనం తప్పించుకోవడానికి వీలు లేనంత గుణపాలు అవి. బాబోయ్ ఒక గజని, గబ్బర్ సింగ్, దూకుడు ఇలా అన్ని స్పూఫ్స్ పెట్టి థియేటర్ నుండి పారిపోయేలా చేస్తారు. మాఫియా డాన్ దగ్గర ఒకసారి మన మెహరన్ని సరదాగా 2 రోజులు వదిలేస్తే కానీ అర్థం కాదు వాళ్ళు ఎంత ఘోరంగా ఉంటారు. మరి అంత జఫాగల్లా కనబడుతున్నారు డాన్లు అంటే. అక్కడే హీరో ఉంటాడంట కానీ కనిపెట్టలేరంట. దీనికి తోడు మళ్ళీ బాలీవుడ్ నుండి విలన్ దింపడం, ఇంకా లవ్ ట్రాక్ అయితే వద్దు బాబాయ్ వద్దు, లాగకే లాగు. వీటన్నిటికీ తోడు ఒక ప్రముఖ హిందీ సినిమా నుండి సీన్లు తస్కరించి మరీ పెట్టేశారు. అర్థం కాలేదయ్యే? ఈ సీన్ ఒకసారి చూడండి. ఈ సీన్ని యాజ్ it ఈస్గా అగ్నిపత్ అని రితిక్ రోషన్ సినిమా నుండి లేపి అలా పెట్టాడనమాట మన అన్న. నాకు తెలిసిన ఒక ఆయన చిన్న సినిమాలో ఫినాన్షియల్గా ఇన్వెస్ట్ చేశారు. ఆ మూవీ ఫస్ట్ లాంచ్కి అప్పట్లో ఆయన వెళ్తే మన మెహరన్న చీఫ్ గెస్ట్ అనమాట. అయితే స్వతహాగా వెంకటేష్ గారి ఫ్యాన్ అయిన ఈయన మన మెహరాన్నని సినిమా గురించి అడిగితే మామూలు ఉండదు. కొన్ని సీన్స్ అయితే ఇప్పటిదాకా ఇండియన్ స్క్రీన్ మీద మీరు చూసి ఉండరు. చాలామంది ఎలా తీశారు సార్ అని అడుగుతున్నారు. చూస్తారుగా, ప్రామిస్ బ్లాక్ బస్టర్ లోడింగ్ అన్నారంట. మరి మూవీలో సీన్స్ ఏంటో ఇప్పటికీ నాకైతే అర్థం కాలేదండి. అదొక అంతు చెక్కని ఓంకార్ అనే షోలో ఉంది. మరి ఎడిటింగ్లో తీసేశారా మెహర్ సార్ చెప్పండి ఒకసారి. ఇంకా ఇంటర్వ్యూస్లో ఇచ్చిన హైప్ అయితే బాబోయ్ వద్దులేండి, ఇంక ఇక్కడితో ఆపేద్దాం. నెంబర్ 4 Toofan. ఒక మూవీని చూసి ఎలా తీయకూడదు, ఎలా రాయకూడదు, ఎస్పెషల్లీ ఒక క్లాసిక్ని ఎలా చెడగొట్టకూడదు అనేది ఈ మూవీ చూసి నేర్చుకోవచ్చు. అమితాబ్ బచ్చన్ గారిని స్టార్ హీరోగా నిలబెట్టిన మూవీ జంజీర్. దాన్ని రీమేక్ చేస్తూ చరణ్ బాలీవుడ్ డెబ్యూగా యాక్ట్ చేస్తూ ప్రియాంక చోప్రా, సంజయ్ దత్, శ్రీహరి గారు అండ్ ప్రకాష్ రాజ్ గారు ఇలాంటి ఇంత పెద్ద స్టార్ కాస్టింగ్తో వస్తుంది అంటే అనౌన్స్మెంట్ రోజు నుండి all eyes are in this project. Director Apoorva Lakhia కూడా ఫ్లాప్స్ ఉన్నా he has his own mark in Bollywood with films like Shootout at Lokhandwala and Ek Ajnabi. ఈ మూవీ ట్రైలర్తో చాలా మంచి హైప్ వచ్చింది. సంథింగ్ బిగ్ is coming అని అందరూ ఫిక్స్ అయిపోయారు. ఇంకా ముంబైలో నేనుంటా సాంగ్ అయితే మంచి హిట్ అవడంతో బీభత్సమైన అంచనాలతో రిలీజ్ అయిన సినిమా జనాలు చూశాక నీరసాలతో బయటకు వచ్చారు. స్టార్టింగ్ టు ఎండ్ ఏదో తెలియని ఒక, ఎలా చెప్పాలి, అదే ఒక అంటే ఒక నేను ఇది చెప్పడానికే లాగ్ చేస్తుంటే మీకు చిరాకు ఉంది కదా, కానీ ఈ మూవీ చూడండి, ఇది చాలా చిన్నదనిపిస్తుంది. హీరోకి విలన్ని చంపడానికి ఎన్ని ఛాన్సులు వస్తాయంటే వాడు పార్టీ ఇస్తే అక్కడికి వెళ్తాడు, వాడి ఇంటికి వెళ్తాడు, వాడి గెస్ట్ హౌస్కి వెళ్తాడు, ఆఖరికి ఆడి లూప్ హోల్ ఉన్న ప్రతి చోటుకు వెళ్ళి మరీ చూసి వచ్చేస్తాడు. ఎందుకో చెప్పండి, పాప 2.5 గంటల నుంచి మనకు టార్చర్ చూపించి అప్పుడు కదా లాస్ట్లో వాడిని చంపాలి. ఆ ప్రకాష్ రాజ్ గారు అండ్ మహాగిరి మధ్య సీన్స్ అయితే కాన్ వీడియోస్కి తక్కువ, రొమాంటిక్ సీన్స్కి ఎక్కువ అన్నట్టు ఉంటాయి. మోస్ట్ అవైటెడ్ పార్ట్ అయినా అదే ముంబైలో నేనుంటా సాంగ్ ఎప్పుడురా అనుకుంటే హీరో ఇందా బయటికి వెళ్దాం అన్నప్పుడు సాంగ్ వస్తుంది. ఒరే ఆజాము నువ్వు ఎగ్జిట్ డోర్లు ఎత్తుకురా ముందు మనం బయటకు పోదాం అని అనుకోని వాడు ఉంటాడు థియేటర్లో. 108 కోట్ల వరల్డ్ వైడ్ డిస్ట్రిబ్యూషన్ జరిగిన సినిమా 20 కోట్ల షేర్ కూడా రాలేదంటే ఆలోచించండి ఏ రేంజ్ కంటెంట్ ఇచ్చారు. వీటన్నిటికీ తోడు లాస్ట్లో సెకండ్ పార్ట్ లీడ్ ఇస్తారు భయ్యా, ఆడియన్స్ మీద రివెంజ్ అంతే. ఇంకా రామ్ చరణ్ గారి యాక్టింగ్ కూడా అంత గొప్పగా ఉండదు కరెక్టే, but thanks to this film he took a serious stand on his abilities from this film. ఇది ఒక మంచి పని జరిగింది ఈ మూవీ వల్ల. హీరోకి ఏదో బాధాకరమైన ఫ్లాష్ బ్యాక్ ఉందని చూపిస్తూ ఉంటారు త్రూఅవుట్ మూవీ, కానీ మనం అసలు దాన్ని కనెక్టే అవ్వం. ఎంత ఖర్చు పెట్టారో క్లియర్గా కనిపిస్తుంది ఈ మూవీలో, కానీ ఎగ్జిక్యూషన్ అలా ఉన్నప్పుడు ఎవరేం చేస్తారో చెప్పండి. ఈ మూవీతో పాటు అదే రోజు కాంపిటీషన్గా రిలీజ్ అయిన ప్రియాంక చోప్రా సిస్టర్ పరిణీతి చోప్రా అండ్ మన లేట్ సుశాంత్ సింగ్ రాజ్పుట్ యాక్ట్ చేసిన స్మాల్ బడ్జెట్ ఫిలిం శుద్ధ్ దేశీ రొమాన్స్. ఓపెనింగ్లో జంజీర్కి ఎక్కువ వచ్చినా లాంగ్ రన్లో జంజీర్ మూవీ ఈ మూవీకి దరిదాపుల్లో కూడా రాలేదంటే ఆలోచించండి. అండ్ మోర్ ఓవర్ జంజీర్ అక్కడ worst movie of the year, director, యాక్టర్లా ఇన్ని అవార్డ్స్ ఇచ్చారు. అండ్ ఇది కేవలం డైరెక్టర్ ఫాల్ట్ అని క్లియర్గా స్వయం ఆయన ఒప్పుకున్నారు. ఈ మూవీ తర్వాత ఒక ఇంటర్వ్యూలో నేను స్టోరీ చెప్పడానికి వెళ్ళినా ఎవరూ అట్లీస్ట్ వినడానికి కూడా ఓకే అనట్లేదని ఆయన చెప్పడం నిజంగా చాలా బాధ అనిపించింది. కొన్ని సినిమాల్లో అన్ని చెత్త సీన్లే అంటే ఆ బస్తీ నుండి కారు వేసుకునే సీన్ అవనివ్వండి, లేదా ఆ గణేష్ చతుర్థి సీన్ అవనివ్వండి, బాగానే ఉంటాయి ఐడియాలజీ పరంగా, బట్ ఎందుకు ఎగ్జిక్యూషన్ తేడా కొట్టడం వల్ల ఒక డిసాస్టర్గా మిగిలిపోయింది ఈ cinema. Last one on the list is Ramaiah Vastavaiya. First of all నాకు ఈ మూవీ ఫస్ట్ హాఫ్ అండి బాగా నచ్చుతుంది. మీరు ఎంతమంది ఒప్పుకుంటారు ఈ విషయం? మీకు గనక గుర్తుండుంటే ఈ మూవీ సాంగ్స్ కూడా విపరీతమైన పాజిటివ్ రెస్పాన్స్. తమన్ చాలా రిఫ్రెషింగ్ ఆల్బమ్ ఇచ్చాడరా అని ట్రైలర్కి కానీ సాంగ్స్ కానీ ప్రోమోస్కి కానీ పక్కా హిట్ బొమ్మ అనే కళ రిలీజ్కి ముందే వచ్చేసింది. ఎన్టీఆర్ కూడా చాలా బాగుంటారు ఈ సినిమాలో. ఫస్ట్ హాఫ్లో comedy, love track, songs, fights మొత్తం ఎంటర్టైన్మెంట్తో నిండిపోయి పుష్కలంగా ఉంటుంది సినిమా అంతా. పక్కా హరిశంకర్ మార్క్ కనబడుతుంది సినిమా. అయితే ఘోరాలు స్టార్ట్ అయ్యేది సెకండ్ హాఫ్లోనే. అదే చీమకు కూడా హాని చెయ్యని సున్నితమైన హృదయం ఉన్న హీరోయిన్, తనని ఫస్ట్ లుక్లోనే చూసి పడిపోయే హీరో, దానికోసం డ్రామాలు యాక్టింగ్లు చేసి అమాయకుల్లో నటించడం.
ఈ మూవీలో అండి సెకండ్ హాఫ్లో హీరోయిన్ చూశాక ట్రైన్ సీక్వెన్స్ స్టార్ట్ అయ్యింది కదా, ఎవరో ఎన్టీఆర్ ఫ్యాన్ అనుకుంటా ఎన్టీఆర్ అమాయకుల్లా చేస్తూ ఏడ్డం చూసి ఎవడో అన్నాడు, అదిరా ఇంకోటి పడిందిరా మనకి రాడ్, డౌట్ లేదు అని. Yes, he's correct, no doubt. ఇంకా అక్కడ స్టార్ట్ అయిన రచ్చరంబోలా ఎండ వరకు సాగుతానే ఉంటుంది. మోస్ట్ ఇరిటేటింగ్ విలన్ క్యారెక్టరైజేషన్ అండి బాబు, చాలా దారుణంగా వల్గర్గా ఉంటాయి సీన్స్ అన్నీ. ఇంకా మన శృతి పాపని చంపే సీన్ అయితే అదే పొడి చేశారు రాబు, అయ్యప్ప స్వామి సాక్షిగా చెప్తున్నా, థియేటర్లో జనాలు నవ్వుతున్నారు సార్ ఆ సీన్కి. ఒక్క హీరోయిన్ చచ్చిపోయే సీన్కి కంటి నుంచి నీళ్ళు రావాల్సిందే, జనాలు నోటితో నవ్వుతున్నారంటే ఏం చెప్తాం. ఇంకా ఈ మూవీలో సెకండ్ హాఫ్ని హరిశంకర్ గారు చాలా కన్ఫ్యూజ్డ్గా తీశారని మోస్ట్ క్లారిటీగా అర్థమవుద్ది. అంటే తన స్టైల్లో తీయాలా లేక ఎన్టీఆర్ ఇమేజ్లా తీయాలా అని అటుకి ఇటుకి మధ్యలో తీసి కిచడీ చేస్తారు. ఈ విషయం ఆయన స్వయంగా ఒప్పుకున్నారు కూడా. మేము షూటింగ్కి ముందు ఒక స్టోరీ అనుకున్నాం, అదే కథతో అప్పుడే ఓ సినిమా వచ్చింది, ఇక చేసేదేం లేక మార్చి తీశామని. ఎస్ కరెక్టే, ఆ సినిమానే రెబల్. ఇంచుమించు ఒకేలా ఉంటాయి రెండు మూవీస్. ఇలా కారణం ఏదైనా మర్చిపోలేని గుణపాన్ని అయితే ఇచ్చారు హరిశంకర్ గారు ఈ మూవీతో. లాస్ట్ టైం మనం చూసిన జెండోబా మూవీస్ లిస్ట్లో స్క్రిప్ట్లో జరిగిన మిస్టేక్స్ గురించి మాట్లాడాం. ఈ లిస్ట్లో కూడా 100% script is the culprit. But దీనికి తోడు కొన్ని డైరెక్షన్ డెసిషన్స్ ఇంకొక మేజర్ డ్రాబ్యాక్ అయింది ఈ మూవీస్కి. ఫ్యాన్ అని చెప్పి కావాలని స్పూఫ్ చేశారా లేదా ఏం చేద్దామో క్లారిటీ లేక చేశారని తీసిన డైరెక్టర్ ఒకళ్ళైతే, మంచి కథ చేతుల్లో ఉంచుకొని ఎఫర్ట్సే లేకుండా గొప్ప సినిమా తీశామన్న ఫీలింగ్లో ఇంకో డైరెక్టర్. ఇప్పుడు కూడా డైరెక్టర్తే మొత్తం తప్పనట్లేదు. ఆ టైంలో హీరోస్ ఉన్న సిచ్యువేషన్స్ ఇంకో మేజర్ కన్సర్న్. హిట్స్ లేని టైంలో హోప్ కోసం చూసిన బాలయ్య, బాలీవుడ్ ఎంట్రీ కోసం కాప్ స్టోరీతో ఎస్టాబ్లిష్ అవుతామని రామ్ చరణ్, ప్రాపర్ కమర్షియల్ హిట్ లేదన్న బాధలో తారక్, ఇలా మన టాప్ హీరోసే కన్ఫ్యూజన్ స్టేట్లో సెలెక్ట్ చేసుకున్న మూవీస్ ఇవి. ఇలాంటి టైంలో స్క్రిప్ట్స్ ఇంకోళ్ళతో డిస్కస్ చేయడమో లేదా గ్యాప్ తీసుకుని చేయడమో లాంటివి ఇలాంటి మూవీస్ తీయడం కంటే మంచి ఆప్షన్స్. మంచి స్క్రిప్ట్ కోసం వెయిట్ చేయడంలో తప్పే లేదండి. మంచి స్క్రిప్ట్ రాసిన వాళ్ళకి స్ట్రాంగ్ టెక్నికల్ సపోర్ట్ అవసరం. అది ఉందా లేదా అని చెక్ చేసుకోవాల్సిన అవసరం కూడా హీరోస్ అండ్ ప్రొడ్యూసర్స్కి ఉంది. సినిమాలో బిజినెస్ ఉంటుంది అవును, కానీ అదే మోటివ్గా సినిమాలు తీస్తే మిగిలేది ఇలా జెండూబామ్ మూవీస్ లిస్ట్లో చేరడమే. మీకు కనుక Part 3 కావాలి అంటే కామెంట్స్లో మీ లిస్ట్ ఏంటో షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని రెడీగా ఉండండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye, thank you. Team Movies4u.